Hi, welcome to Soulful Stories. ఆమె లేచిపోయింది ఎపిసోడ్ 16. తన అక్క మహాను కలిసి కారులో 5 నిమిషాల్లో ఆశ్రమం చేరిన కావ్య ఆశ్రమంకి వెళ్ళి ఒకసారి అందరూ భోజనాలు చేస్తుంటే చూసి స్కూల్ వైపు కూడా ఒకసారి వెళ్ళి తన రూమ్కి వెళ్ళిపోయింది. రూమ్లోకి వెళ్ళిన కావ్య కళ్ళల్లో ఒక ఫోటో పడింది. ఆ ఫోటో చేతిలోకి తీసుకుని భద్రంగా తడుముతూ బెడ్పై వెనకకు వాలింది కావ్య. ఆమెకి గతం కళ్ళ ముందు కదలాడింది. గతంలో కావ్య కాలేజీలో జాయిన్ అయ్యాక నందిని అనే ఒకే అమ్మాయి పరిచయమైంది. ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. కావ్యకు వేరే వాళ్ళతోనైనా ఫ్రెండ్షిప్ చేద్దామని ఉన్నా అక్కడ ఎవరూ కావ్యను లెక్క చేసేవాళ్ళు కాదు. అసలు దగ్గరికి కూడా రానిచ్చేవాళ్ళు కాదు. అందుకు కావ్యకు పేదరికం ఒక కారణమైతే ఆమె చాలా అందంగా ఉండటం మరో కారణం. తనకన్నా అందంగా ఉన్న కావ్యతో ఫ్రెండ్షిప్ చేస్తే తమ బాయ్ ఫ్రెండ్స్ తమను వదిలి కావ్య వెంట పడతారు అని వాళ్ళ భయం. అందుకే ఎవరూ కావ్యతో ఫ్రెండ్షిప్ చేయలేదు. ఇక నందిని కావ్య కాలేజ్కి రావడం పోవటం, బస్ కూడా ఒకటే నెంబర్ బస్ అవ్వటంతో వాళ్ళ స్నేహం ఇంకాస్త బలపడింది. ఒకరోజు నందిని కాలేజ్కి రాలేదు. కావ్య మాత్రమే కాలేజ్కి వచ్చింది. రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు బస్ కోసం బస్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంది కావ్య. సరిగా అప్పుడే ఒక బస్ వచ్చింది. అప్పటికే అందులో నిండుగా జనాలున్నారు. బస్ కిటకిటలాడిపోతుంది. కాలు పెట్టడానికి కూడా సందు లేదు. మరో బస్ రావడానికి కనీసం గంట సమయం పడుతుంది. అయినా ఈ బస్సులో వెళ్తే గాలాడక చస్తాను, ఏదైతే అదే అయ్యింది, నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేస్తాను అని అనుకున్న కావ్య ఆ బస్ ఎక్కకుండా ఆగింది. దాంతో ఆ బస్ వెళ్ళిపోవటంతో అక్కడే కూర్చొని దిక్కులు చూస్తూ ఉంది కావ్య. ఇంతలో తన ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారు ఎవరిది అని నిశ్చితంగా చూసింది ఆమె. నిజానికి ఆమె హైదరాబాద్ వచ్చాకే కారుని దగ్గరగా చూసింది. ఒక్కసారైనా కారులో తిరగాలి అని అనుకునేది. అందుకే ఆ కారు వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ కార్ డోర్ తీసి లిఫ్ట్ ఇవ్వమంటారా అని అడిగాడు అందులో ఉన్న ఒక వ్యక్తి. అతనికి దాదాపు 30 సంవత్సరాల పైనే ఉంటాయి. దాంతో కావ్య అతన్ని పరిశీలనగా చూస్తూ ఎవరితను నాకు లిఫ్ట్ ఇస్తా అంటున్నాడేంటి అనుకుంటూ చుట్టూ చూసింది. మిస్, మిమ్మల్ని లిఫ్ట్ ఇవ్వమంటారా అని మళ్ళీ అడిగాడు అతను. నో thanks, నాకు బస్సు వస్తుంది, లిఫ్ట్ ఏమీ అవసరం లేదు అని చెప్పింది కావ్య. మీ బస్ నెంబర్ చూశాను, మీరు వెళ్ళే సైడ్ బస్ రావాలంటే ఇంకా గంట పడుతుంది, నేను అటువైపే వెళ్తున్నాను, రండి డ్రాప్ చేస్తాను అన్నాడు అతను. అయినా కావ్య సైలెంట్గా దిక్కులు చూస్తూ ఉంది. నా వల్ల వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, నేను డిపార్ట్మెంట్ అంటూ ఐడి కార్డ్ చూపించాడు అతను. ఆ పిక్ చూస్తే పోలీస్ డ్రెస్లో కనిపిస్తూ డిజిగ్నేషన్లో స్టేషన్ ఇన్స్పెక్టర్ అని ఉంది. దాంతో కొంచెం ధైర్యం చేసుకుని కారు ఎక్కింది కావ్య. ఎక్కడ దించాలి అని అడిగాడు అతను. కావ్య ప్లేస్ చెప్పింది. ఇంత అందంగా ఉన్న మీలాంటి వాళ్ళు రోడ్డు మీద ఉంటే ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అవుద్ది, కాస్త జాగ్రత్త అని నవ్వుతూ అన్నాడు అతను.
తన అందంపై అతను చేసిన కామెంట్కి మురిసిపోయింది కావ్య. మీ పేరు తెలుసుకోవచ్చా మిస్ అని అడిగాడు అతను. నా పేరు కావ్య అని చిన్న స్మైల్తో చెప్పింది. హో నైస్ నేమ్ మిస్ కావ్య, మరి నా పేరు అవసరం లేదా అని అడిగాడు అతను. సారీ, మీ పేరేంటి అని అడిగింది కావ్య. నా పేరు అజయ్ అన్నాడు అతను. నైస్ నేమ్ అన్నది కావ్య. ఆ తర్వాత అతను మాటలు కలుపుతూ ఆమె స్టడీస్ గురించి కనుక్కున్నాడు. వాళ్ళు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో కావ్య దిగే ప్లేస్ వచ్చింది. అతను కారు ఆపగానే కావ్య కారు దిగి అతనికి thanks చెప్పింది. It's okay, నేను రోజు అదే సమయంలో అటు నుంచి ఇటు వస్తాను. బస్ ఇలానే రష్గా అనిపించిన రోజు ఆగండి, నేను పికప్ చేసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు అజయ్. ఆ మాటకు అతను వెళ్ళిన వైపే వింతగా చూస్తూ, నన్ను పికప్ చేసుకుంటే ఇతనికి వచ్చిన లాభమేంటో, నా అందం చూసి కాబోలు కాసేపు నేత్రానందం పొందుతున్నాడు. ఏమైతేనేమి హాయిగా కారులో కూర్చొని వచ్చాను. రోజు ఆ బస్సులలో ఇంటికి వచ్చేసరికి హొల్లు హూనం అయిపోతుంది అనుకుని ఇంటి దారి పట్టింది కావ్య. మరోవైపు ఆఫీస్కి వెళ్ళిన కృష్ణ పదే పదే వాచ్ వైపు చూసుకుంటున్నాడు. ఎంతసేపటికి మహా టిఫిన్ కోసం లేవకపోయేసరికి ఇక లాభం లేదనుకుని, మహాలక్ష్మి గారు ఈరోజు టిఫిన్ తీసుకుని రాలేదా అని అడిగాడు కృష్ణ. ఈరోజు నేను ఉపవాసం ఉంటున్నానండి అని చిన్న స్మైల్తో చెప్పింది మహా. ఆ మాట వినగానే అతను నీరసపడిపోతూ, ఉదయం మాత్రమేనా మధ్యాహ్నం కూడానా అని అడిగాడు కృష్ణ. మధ్యాహ్నం కూడా ఉపవాసమే అండి, సాయంత్రం తింటాను అని చెప్పింది మహా. దాంతో ఒక్కసారిగా డీలా పడిపోతూ, మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దండి, మీ మీదే ఆధారపడుతున్న బతుకుతున్న నేనొకరిని ఉన్నానని మర్చిపోతే ఎలా చెప్పండి అని దీనంగా ముఖం పెడుతూ అడిగాడు కృష్ణ. భలేవారే కృష్ణ గారు, నేను మీ ఆవిడ చేసిన వంటలు తింటూనే ఉన్నాను, బాగానే ఉన్నాయి, మీరే మా ముందు ఆవిడ పరువు తీస్తున్నారు పాపం అని నవ్వుతూ అంది మహాలక్ష్మి. చూడండి మహాలక్ష్మి గారు, మీకు మంచితనం పాలు ఎక్కువే కానీ మరీ ఇంత మంచితనం పనికిరాదండి. మా ఆవిడ చేసుకున్న వంటలు కనీసం ఆమె కూడా తినదు. పుట్టింటి నుంచి వచ్చిన పచ్చళ్ళు, ఆవకాయలు, అప్పడాలు, వడియాలతో కడుపు నింపేసుకుంటుంది. కానీ తను చేసిన వింత వింత వంటలు నా మీద ప్రయోగం చేస్తుంది అని చెప్పాడు కృష్ణ. అతని మాటలకు మహానవ్వి ఊరుకుంది. అయితే ఈరోజు నాకు కూడా ఉపవాసమేనా అని ఏడుపు మొహంతో అన్నాడు కృష్ణ. అతని ముఖం చూసి మరొకసారి నవ్విన మహా బ్యాగ్లోంచి ఒక బాక్స్ తీసి అతనికి ఇచ్చింది. అది చూసి గబగబా తీసుకుని బతికించారు అంటూ బాక్స్ ఓపెన్ చేశాడు కృష్ణ. అందులో కమ్మని చింతపండు పులిహార ఉంది. ఆ స్మెల్కి కృష్ణకి ఆకలి ఇంకా ఎక్కువ అవడంతో భలే ఉందండి అన్నాడు తృప్తిగా. కృష్ణగారు మీరు ఇంకా తినలేదండి, తిన్నాక బాగుందో లేదో చెప్పుదురు గాని వెళ్ళి తినండి అని అంది మహా. మరి మీరు ఉపవాసం అన్నారు మరి ఇదెందుకు తీసుకొచ్చారు అని అనుమానంగా అడిగాడు కృష్ణ. మీకోసమే తీసుకొచ్చాను అని చెప్పింది మహా. చాలా thanks మహాగారు అని బాక్స్ తీసుకుని క్యాంటీన్ వైపు వెళ్ళిన కృష్ణ చక్కగా ఒక్కో ముద్ద ఆస్వాదిస్తూ పులిహోర మొత్తం తిన్నాడు. ఆ తర్వాత బాక్స్ చక్కగా క్లీన్ చేసి వచ్చి మహాకి ఇచ్చాడు. మహాగారు, మీరు చేసిన పులిహోర అద్భుతమండి. నా జీవితంలో ఇంత టేస్టీ పులిహోర నేనెప్పుడు తినలేదు. Thank you so much అండి అన్నాడు కృష్ణ. మహా చిన్నగా నవ్వింది తప్ప ఇంకేమీ పొడిగించలేదు. వాళ్ళని అలా చూస్తున్న ఆఫీస్లో అందరికీ కుళ్ళుగా అనిపించింది. తర్వాత రోజు ఆదివారం కావడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. భరత్కి 2 రోజులకు ఆరోగ్యం సెట్ అయింది. ఇప్పుడు తను నార్మల్గానే ఉన్నాడు. కానీ కావ్యతో మాట్లాడటానికి పెద్దగా ఇష్టం చూపించడం లేదు. అలా అని ఆమెను ప్రేమించడమూ ఆపలేదు. అతనికి ఆమె నచ్చింది, ఆమె కావాలి అనిపిస్తుంది. కానీ ఆమె విముఖత అతనికి అర్థమవుతుంది. అందుకే సైలెంట్గా ఉంటున్నాడు. మహాలక్ష్మి మాత్రం ఈ వారం రోజుల్లో చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తూ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు పనిలోనే ఉంది. మధ్య మధ్యలో పాపం చూసుకుంటూ ఆ రోజు ఇక అలా గడిపేసింది మహా. ఇక అత్తగారికి కూడా ఆ రోజు కాస్త విశ్రాంతినిచ్చింది. కావ్య తన అక్క చేస్తున్న పని చూస్తున్నా ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఇంకా భానుమూర్తి తన ప్రమోషన్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. కావ్య కాలేజీ మారటంతో నోట్స్ ఉండటంతో రాస్తూ ఉంది. ఆ రోజు సాయంత్రం పూట కూరగాయలు తీసుకువద్దామని భానుమూర్తిని పిలిచింది మహాలక్ష్మి. నాకు వర్క్ ఉంది, భరత్ని తీసుకువెళ్ళు, లేదా భరత్ని కావ్యని పంపించు, వాళ్ళు తీసుకొని వస్తారు అని చెప్పాడు భానుమూర్తి. ఆ మాటతో కావ్య వైపు చూసింది మహా. నాకు చాలా నోట్స్ ఉందక్క రాయటానికి, ఈ ఒక్కరోజుకి నువ్వు వెళ్ళు, తర్వాత ఎప్పుడైనా నేను తీసుకొస్తానులే అని చెప్పింది కావ్య. నిజానికి ఉదయం నుంచి ఇంట్లో ఉండి ఉండి కావ్యకి బోర్ కొడుతుంది. కానీ భరత్తో బయటికి అంటే ఆమెకి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే వెళ్ళను అన్నది. దాంతో భరత్ని తీసుకుని కూరగాయల మార్కెట్ వైపు నడిచింది మహా. ఇంటి నుంచి బయటికి వచ్చే వరకు ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. తర్వాత మహా భరత్ని కదిలించింది. భరత్, నువ్వు కావ్యని ఇష్టపడుతున్నావా అని అడిగింది మహా. అవును వదినా అని ముభావంగా చెప్పాడు భరత్. చూడు భరత్, అది నా చెల్లి, అందుకే నేను ఇలా చెప్పకూడదు. కానీ నువ్వు నా మరిదివి కాబట్టి చెప్తున్నాను. దాని మనసులో నువ్వైతే లేవు. దాని కోరికలు, దాని ఆశలు, దాని ఆశయాలు చాలా హై లెవెల్లో ఉన్నాయి. పైగా అది నాలా సర్దుకుపోయే మనస్తత్వం కలిగింది కాదు. ముందు నువ్వు మంచి ఉద్యోగం తెచ్చుకో, అప్పుడు ఒక మెట్టు పైన ఉంటావు. అప్పుడు అదే కోరి నీ దగ్గరికి వస్తుంది. లేదంటే దానికంటే మంచి అమ్మాయి నీ లైఫ్లోకి వస్తారు. కాబట్టి నువ్వు ముందు భవిష్యత్ మీద కాన్సన్ట్రేషన్ చేయి. లైఫ్లో మనం ఒక మెట్టు పైన ఉంటేనే ఎవరైనా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి కావ్య గురించి ఎక్కువగా పట్టించుకోకు, ముందు నీ ఫ్యూచర్ చూసుకో అని సుతిమెత్తగా చెప్పింది. ఆమె మాటలను భరత్ మౌనంగా వింటున్నాడు. దాంతో అతను అర్థం చేసుకోగలడని అనుకున్న మహా ఇక అంతకు మించి రెట్టించదలుచుకోలేదు. ఇద్దరు కూరగాయలు తీసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళారు.
ఇక ఆ రోజు నుంచి భరత్ కావ్య వైపు చూడటమే లేదు. ఆమెతో మాట్లాడటానికి కూడా ప్రయత్నం చేయటం లేదు. ఆమె చుట్టూ తిరగటం మానేసి తన జాబ్ కోసం ఆఫీసుల చుట్టూ ఇంకాస్త ఎక్కువగా తిరగటం మొదలుపెట్టాడు. కావ్యకి భరత్ తన వెంట పడకపోవటం మొదట్లో హ్యాపీగా అనిపించినా తర్వాత తర్వాత నచ్చలేదు. ఇంత అందమైన మరదల్ని నేను ఇంట్లో ఉండగా నన్ను పట్టించుకోవటం లేదు అని ఒకలాంటి ఈగో ఆమెలో స్టార్ట్ అయింది. అయినా ఎందుకు నా వైపు చూడటం లేదు, ఇంతకు ముందులా నా చూపు కోసం వెంపర్లాడటం లేదేంటి, ఇదివరకు ఎంత ఆరాధనగా చూసేవాడు, నన్ను ఒక దేవతలా చూసేవాడు, అలాంటిది ఇప్పుడు అసలు పట్టించుకోవటం లేదు, కనీసం మాటైనా మాట్లాడటం లేదు అని తనలో తాను ఓ ఇదైపోయింది కావ్య. అలా కొద్ది రోజులు గడిచాక కావ్యకి ఆ రోజు బస్సులో వెళ్ళాలి అనిపించలేదు. నెక్స్ట్ బస్ కోసం వరకు వెయిట్ చేద్దాము, ఈలోపు ఆ కార్ వ్యక్తి వస్తాడేమో అని బస్ ఎక్కకుండా ఆగింది. ఆమె అనుకున్నట్లుగానే అలా బస్ వెళ్ళగానే ఆ వెనకే కారు వచ్చి కావ్య ముందు ఆగింది. కార్లో ఉన్న అజయ్ డోర్ తీసి ఆమెను చూసి నవ్వాడు. కావ్య కూడా నవ్వింది. అతను అడగకుండానే కారులో కూర్చుంది. హాయ్ అన్నాడు అతను. ఆమె కూడా తిరిగి హాయ్ అన్నది. బస్ బాగా ఇబ్బంది అవుతుందనుకుంటా అని కారు ముందుకు పోనిస్తూ అడిగాడు అజయ్. అవును అజయ్ గారు, ఫుల్ జనం ఉంటున్నారు, విసుగ్గా ఉంటుంది అని చెప్పింది కావ్య. ఓహో, అయితే నేను రోజు ఇటే వెళ్తాను, నువ్వు రోజు నా కారులో రావచ్చు అని చెప్పాడు అజయ్. రెండో మీట్కే మీరు నుంచి నువ్వుకు వచ్చిన అతని వైపు వింతగా చూసి అదంతా నా అందం మహిమ అని తనకు తాను గొప్పగా అనుకొని రోజు కారులో వస్తే లైఫ్ అంతా కారులో తిరగాలనిపిస్తుంది కాబట్టి రానులేండి అని చెప్పింది కావ్య. మీరు లైఫ్ అంతా తిరుగుతానంటే తిప్పడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పాడు అజయ్. ఆ మాటకు అతని వైపు ఆశ్చర్యపోయి చూసింది కావ్య. ఎందుకంటే ఆమె వయసు 20, అతని వయసు 30 పైన ఉంటుంది. దాదాపు 10 సంవత్సరాల తేడా కావడంతో అతను అలా అడగడం ఆమెకి వింతగా అనిపించింది. ఏంటి అలా చూశారు, మీకంటే చాలా పెద్దవాడినా అని అడిగాడు అజయ్. మీరు పెద్ద అయితే ఏంటి, ఏమైతే ఏంటండి, నాకు ఇప్పుడు మిగతా విషయాల మీద ఇంట్రెస్ట్ లేదు, ముందు బాగా చదువుకొని జాబ్ చేయాలని ఉందండి అని సున్నితంగా చెప్పింది కావ్య. దాంతో ఇక అజయ్ ఆ టాపిక్ వదిలేసి కావ్య గురించి డీటెయిల్స్ అడగటం మొదలుపెట్టాడు. కావ్య కూడా అతనితో ఫ్రీగా మాట్లాడుతూ తన తల్లిదండ్రి చనిపోవడం నుంచి తను తన అక్క బావ దగ్గర ఉంటున్నట్లు, ఆ ఇంట్లో తను పడరాని కష్టాలు పడుతున్నట్లు అతనికి వర్ణించి వర్ణించి చెప్పింది కావ్య. అంతా విన్న అతను పాపం అని ఆమె పైన జాలి చూపించాడు. తనకి చదువుకోవడానికి బుక్స్ సరిగా లేవని, వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవని, తన అక్క దగ్గరికి వచ్చి 2 నెలలైనా ఇంతవరకు కూడా ఒక జతలు బట్టలు కొని ఇవ్వలేదని, బుక్స్ కూడా స్నేహితులను వాడుతున్నానని, తన అక్క బావ ఇంట్లో పనంతా తనతోనే చేపిస్తారు అని, తల్లిదండ్రులు లేకుంటే ఆడపిల్ల పరిస్థితి చాలా దారుణమని, ప్రతి ఒక్క రూపాయికి ఎవరి దగ్గర ఒక దగ్గర చేయి చాటడానికి ఆత్మాభిమానం అడ్డొస్తుందని, అందుకే నోరు మూసుకొని ఉంటున్నానని, ఇలా ఏవేవో కష్టాల కడల్లో తను కొట్టుకుపోతున్నట్లు అతనికి చెప్పింది. అతను పాపం అని ఆమె వైపు జాలిగా చూశాడు. కాసేపటికి కావ్య దిగాల్సిన ప్లేస్ రావడంతో ఇంతకుముందు ఎక్కినప్పుడు దిగిన చోటే అతను కారు ఆపాడు. అప్పుడు కావ్య కారు దిగుతుంటే వెంటనే ఆమె చేయి పట్టుకున్నాడు అజయ్. దాంతో కావ్య షాక్ అయి అతని వైపు చూసింది. సారీ సారీ ఒక్క నిమిషం అంటూ ఆమె చేతిని వదిలేశాడు అజయ్. దాంతో కారు దిగేది ఆగి మళ్ళీ కారులోనే కూర్చుంది కావ్య. అప్పుడు అజయ్ తన వ్యాలెట్ తీసి బుక్స్కి ఎంత డబ్బులు అవుతాయి అని అడిగాడు. అయ్యో మీరిస్తారా, ఏం వద్దులేండి, నేను నా ఫ్రెండ్ బుక్స్తో అడ్జస్ట్ అవుతాను అని చెప్పింది కావ్య. అలా ఏం వద్దు అంటూ 100 రూపాయలు తీసి ఆమె చేతిలో పెట్టాడు అజయ్. ఆ డబ్బుల వైపు మెరిసే కళ్ళతో చూస్తూనే అయ్యో వద్దండి, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి అన్నది కావ్య. చదువు కోసం ఎంతో మంది అమ్మాయిలు ఎదురు చూస్తున్నారు, అందులో మీరు ఒకరు. మీకు ఇవ్వటం నేను చాలా పుణ్యంగా భావిస్తాను, తీసుకోండి అని చెప్పాడు అజయ్. కావ్య ఇబ్బందిగా చూస్తూనే ఇక తప్పదన్నట్లు ఆ 100 రూపాయలు తీసుకుని పిడికిల్లో గట్టిగా పట్టుకుంది. కళ్ళ నిండా కృతజ్ఞతతో అతనికి thanks చెప్పి కార్ దిగి వెళ్ళిపోయింది. ఆ 100 రూపాయలతో తను ఏమేమి కొనుక్కోవాలా అనేది ఒక ప్లాన్ గీసుకుంటూ ఇంటి దారి పట్టింది కావ్య. ఆమె కార్ దిగడం అప్పటికే చూసిన భరత్ ఆమె దగ్గరికి వెళ్ళి కావ్య అని పిలిచాడు. చాలా రోజుల తర్వాత భరత్ తనతో మాట్లాడటంతో ఆనందంగా ఆ బావా నువ్వేనా అని నవ్వుతూ అన్నది. ఎవరతను అని వెళ్తున్న కారు వైపు చూస్తూ అడిగాడు భరత్. ఆ ప్రశ్నకు తడబడుతూ అతను తెలిసిన అతను అని చెప్పింది కావ్య. అతని కారులోంచి దిగావేంటి అని అనుమానంగా అడిగాడు భరత్. ఆ ప్రశ్నకి కావ్య ముఖం మాడిపోయింది. తను మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, బస్ మిస్ అయితే నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడు అని అప్పటికప్పుడు తోచిన అబద్ధం చెప్పింది కావ్య. మరి మీ ఫ్రెండ్ ఎక్కడా అని అడిగాడు భరత్. తను ఆల్రెడీ దారిలో ఇంటి దగ్గర దిగిపోయింది, అతను నన్ను డ్రాప్ చేయడానికి ఇక్కడి వరకు వచ్చాడు అని చెప్పింది కావ్య. ఇంతలో ఇల్లు రావడంతో ఇక భరత్ ఏమీ మాట్లాడలేదు. కానీ కావ్య మాత్రం లోలోపలే చిరాకు పడుతూ ఇతనేంటి ఎక్కువ చేస్తున్నాడు, నన్నే ప్రశ్నిస్తున్నాడు, అయినా నా మీద వీడి బోడి పెత్తనమేంటి అని తిట్టుకుంది. మరోవైపు ఈయనేంటి ఈ మధ్య కాస్త హ్యాపీగా అనిపిస్తున్నారు, మనిషి కూడా నీరసంగా కాకుండా చలాకీగా ఉంటున్నాడు, ఈయనేమైనా సెటప్ని సెట్ చేసుకున్నాడా ఏంటి అని ఆలోచనలో మునిగి తేలుతుంది కాంచన. ఆమె దృష్టిలో ఆమె భర్త అందమైన కృష్ణుడు. అతన్ని పడేయటానికి ప్రపంచంలో గోపికలంతా రెడీగా ఉన్నారు. తను మాత్రం సత్యభామ కాబట్టి తన భర్తను తనే కాపాడుకోవాలి. ఇది ఆవిడ కాన్సెప్టు. ఇంతలో ఇంటికి వచ్చిన కృష్ణ తను రావడం కూడా గమనించిన కాంచన వైపు చూసి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటూ, ఏంటి కంచు అంత దీర్ఘాలోచనలో మునిగావు అని అన్నాడు. ఏం లేదు, కాఫీ ఇమ్మంటారా అని అడిగింది కాంచన. హా, బాగా తలనొప్పి వస్తుంది, ఇచ్చి పుణ్యం కట్టుకోవే అని కుర్చీలో వెనకకి వాలి అన్నాడు కృష్ణ.
సరే ఫ్రెష్ అవ్వండి, స్ట్రాంగ్గా కాఫీ పెట్టిస్తాను అని అతని చేతిలోంచి లంచ్ బాస్కెట్ తీసుకొని వంటగదిలోకి వెళ్ళింది కాంచన. స్టవ్ పై పాలు పెట్టి క్లీనింగ్ కోసం ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో ఉదయం తను పెట్టిన బాక్స్ మాత్రమే కాకుండా మరొక చిన్న బాక్స్ కూడా కనిపించడంతో ఈ బాక్స్ ఎవరిది అని ఆలోచిస్తూనే ఆ బాక్స్ తీసుకెళ్ళి కృష్ణకు చూపిస్తూ ఈ బాక్స్ ఎవరిదండి అని అడిగింది. అదా మా ఆఫీస్లో వర్క్ చేసే మహా అని చెబుతున్న అతని మాట పూర్తి కాకముందే ఏంటి అని గంభీరంగా అంది కాంచన. ఆమె వాయిస్కి బెదిరిపోయిన కృష్ణ, మా ఆఫీస్లో పనిచేసే మహేష్ది. ఈరోజు ఇద్దరం కర్రీస్ షేర్ చేసుకున్నాము. వాడికి నువ్వు చేసిన కర్రీ చాలా బాగా నచ్చింది. అందుకే వాడు నా కర్రీ మొత్తం తినేసి ఇదిగో ఈ బ్యాడ్ కర్రీ బాక్స్ నాకు ఇచ్చాడు. నేను వాళ్ళ ఆవిడ చేసిన చెత్త కర్రీ తినాల్సి వచ్చింది అని బాధగా ముఖం పెట్టి చెప్పాడు కృష్ణ. కాంచనకి అతని మాటలు డౌట్గా అనిపించినా తన వంటను మెచ్చుకున్నారు అని విని హ్యాపీగా ఫీల్ అయింది. అందుకే ఇంకా పొడిగించకుండా వెళ్ళి అతనికి మంచి కాఫీ పెట్టి ఇచ్చింది. కానీ ఆమె మనసులో మాత్రం ఒకసారి ఈయన ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ ఏదో కడత నడుపుతున్నట్లు డౌట్ వస్తుంది. నాలాంటి అందమైన కంచులాంటి పెళ్ళాం ఉండగా ఈయన మరో దారి ఎలా పడతారు, చూస్తూ నేనెలా ఊరుకుంటాను, కంచు కాంచన ఇక్కడ అని మనసులో అనుకుంది. అదే సమయంలో కృష్ణ కూడా కాంచన ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, కాంచనకి వంట సరిగా రాకుండా టీ కాఫీ సూపర్గా పెడుతుంది. కానీ ఈరోజు ఒక క్షణంలో ఎంత ప్రమాదం తప్పింది. నీ నోరు జారి ఉంటే ఇంట్లో రచ్చరచ్చ అయ్యేది. ఛ, ఈరోజు మహాగారికి బాక్స్ ఇవ్వకుండా అలా ఎలా వచ్చాను బాబోయ్ అని తనలో తాను అనుకున్నాడు. అసలు కాంచన ఈ మధ్య జాబ్ చూడమని గొడవ చేస్తుంది. నిజానికి కృష్ణ పనిచేసే ఆఫీస్ పక్కన రిజిస్టర్ ఆఫీస్లో టైపిస్ట్ పోస్టు ఖాళీగా ఉంది. కానీ తను జాబ్ చూడమనేది కేవలం కృష్ణను కనిపెట్టుకుని ఉండటానికి. అదంతా నా మీద ప్రేమతోనే అని అతను అనుకుంటున్నాడు. కానీ అతని వల్ల ఎవరికైనా ఇబ్బంది అయితే బాగుండదు. అందుకే ధైర్యం చేసి జాబ్ చేయని చెప్పలేకపోతున్నాడు. అసలు ఈ కాంచనని ఎరుకుపై పెళ్లి చేసుకున్నాను, పట్ట పగలు కూడా నాకు చుక్కలు చూపిస్తుంది అని మనసులోనే ఆలోచిస్తున్నాడు కృష్ణ. మరోవైపు ఒకరోజు, మహా నేను ఇల్లు కొనాలనుకుంటున్నాను అని సడన్గా చెప్పాడు భానుమూర్తి. మంచి ఆలోచన, ఎక్కడ కొంటారు, ఎంత, ఎలా కొంటారు అని ఉత్సాహంగా అడిగింది మహా. ఆపుతావనే ప్రశ్నలు నేను ఇప్పుడే అనుకుంటున్నా, ఇంకా ఫైనల్ అవ్వలేదు, అప్పుడే ఆ ఇంటిని ఏలాలి అని కలలు కనకు అని అన్నాడు భానుమూర్తి. ఆ మాటకు మహా చిన్నబోయింది. కానీ అతనికి తనని అవమానించడం, అది పడటం ఆమెకు అలవాటైపోవటంతో సర్దుకొని పోయింది.
నువ్వు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళు. 3 months తర్వాత లోన్ పెట్టాల్సి రావచ్చు. అండ్ ప్రమోషన్ కోసం ఎగ్జామ్ రాశాను, అది నెక్స్ట్ మంత్లో తెలుస్తుంది. వస్తుందనే నమ్మకం ఉంది. ఒకవేళ ప్రమోషన్ వస్తే మాత్రం నేను లోన్ పెడతాను. నా లోన్ నీ లోన్తో కలిపి ఇల్లు కొనవచ్చు. అండ్ సాధ్యమైనంత వరకు నేను ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఇక్కడే ఉంటాను. ఇదే ఊర్లో ఏరియాలు మారుతూ ఉంటాను కాబట్టి మనకి ఇక్కడ ఇల్లు ఉండటం ఎప్పటికైనా మంచిది. ఎన్ని రోజులు ఇలా అద్దె కట్టుకుంటూ డబ్బులు వేస్ట్ చేసుకుంటాం? పైగా ఉన్న ఇల్లు సరిపోవటం లేదు. భరత్ ఇప్పుడు అంటే బయట పడుకుంటున్నాడు. అదే వర్షాకాలం అయితే వాడికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పాడు భానుమూర్తి. ఈ మాత్రం అతను మాట్లాడుతున్నందుకు ఇందాక సాడ్గా ఫీల్ అయింది కాస్త ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయింది మహా. ఏది ఎలా ఉన్నా ఇప్పుడు తనకు బిడ్డ ఉంది, దానికోసమైనా తను తన ఇంట్లో ఉండాలి, తప్పదు, అన్నీ సర్దుకుపోతూనే ఉండాలి అనుకుంది. ఆమెకి రిలీఫ్ అయిన విషయం ఏమిటంటే కమలం లాంటి అత్తగారు దొరకటం. ఆమెకి పెద్దగా ఎందులో ఇన్వాల్వ్ అవ్వదు. సాధ్యమైనంత వరకు మహాకు సహాయం చేస్తూ ఉంటుంది. కానీ ఆమె దురదృష్టం ఏమిటి అంటే తనకు అసలు అర్థం చేసుకొని తన గుదిబండలా మారిన చెల్లెలు కావ్య. కావ్యకి ఏం కావాలన్నా భానుమూర్తిని అడుగుతుంది. ఎట్టి పరిస్థితులను మహాని ఒక మనిషిగా కూడా చూడదు, ఏం అడగదు. ఆ ఇల్లు తన సొంతం అన్నట్లు బిహేవ్ చేస్తుంది. అసలు ఇన్ని రోజుల్లో మహా ప్రదర్శించిన చనువు కావ్య ప్రదర్శిస్తుంది. అన్ని విషయాలు భానుమూర్తితోనే షేర్ చేసుకుంటుంది. తన బావకి చెప్పి నచ్చినవన్నీ వండించుకొని తింటుంది. అది మహాకి కాస్త బాధగా అనిపిస్తుంది. కానీ ఎలా అయితే ఏంటి, కావ్య ఇబ్బంది పడకుండా ఉంటే అంతే చాలు అని సర్దుకుపోతుంది మహా. ఒకరోజు కావ్య కాలేజీ నుంచి ఇంకా ఇంటికి రాలేదు. అప్పటికే విష్ణు మహా ఆఫీస్ నుంచి వచ్చేశారు. కావ్య రాలేదని తెలిసి ఆమె కోసం ఎదురు చూస్తుంది మహా. ఎప్పుడు వాళ్ళు వచ్చేసరికి కావ్య ఇంటికి వచ్చే ఉంటుంది. ఆ రోజు ఇంకా రాలేదు అంటే ఇంట్లో అందరికీ కాస్త భయంగానే ఉంది. కానీ పైకి ఎవరూ ఏం మాట్లాడలేదు. తీరికగా 7 గంటల తర్వాత చేతి నిండుగా ఏవేవో కవర్లతో ఇల్లు చేరింది కావ్య. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.